మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. బాధితులపై చేయి చేసుకున్న వీఆర్ఓపై ప్రభుత్వం సీరియస్, విధుల నుంచి తొలగింపు. సో ఇప్పుడే మీరు చూసుకోవచ్చు, వరద బాధితులపై చేయి చేసుకున్న వీఆర్ఓ జయలక్ష్మి తీరుపై ప్రభుత్వం సీరియస్ అయ్యింది. వీఆర్ఓను విధుల నుంచి తప్పిస్తున్నట్లు కృష్ణా జిల్లా కలెక్టర్ సృజన వెల్లడించారు. ఆమెకు షోకాజ్ నోటీసులు ఇచ్చినట్లు కూడా తెలిపారు. బాధితులతో సంయమనంగా వ్యవహరించాలని ఇప్పటికే చంద్రబాబు అధికారులకు సూచించారు. బాధలో ఉన్న బాధితులు ఓ మాట అన్నా కూడా ఓపికగా సమాధానం చెప్పాలని సీఎం ఆదేశాలు ఇచ్చారు. అయినా సరే పలువురు ఉద్యోగులు తీరు మారట్లేదు. దీంతో అలాంటి వారి విషయంలో ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. అసలు ఏం జరిగిందంటే, వీధి మంచినీరు, ఆహారం తమ వీధిలోకి అందలేదని విజయవాడలో వరద బాధితులు ప్రశ్నించినందుకు వీఆర్ఓ జయలక్ష్మి ఒకరి చెంప పగలగొట్టారు. అక్కడితో ఆగకుండా పోలీసుల ముందే బాధితుడిని దుర్భాషలాడారు. నన్నే ప్రశ్నిస్తావా అంటూ బాధితులపైనే అధికారులకు ఫిర్యాదు చేశారు. భోజనాలు, మంచినీరు అందటం లేదని ప్రశ్నించినందుకు ఇలా ఓ వీఆర్ఓ వరద బాధితులపై చేయి చేసుకోవడం వివాదానికి దారితీసింది. ఆమె వైఖరిపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే ఉన్నతాధికారులు ఆమెపై చర్యలు తీసుకున్నారన్నమాట. సో ఆమెను విధుల నుంచి అయితే తొలగించడం అయితే జరిగింది. ఆవిడకి షోకాజ్ నోటీస్ కూడా జారీ చేయడం అయితే జరిగింది. సో ఇది మనం ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ న్యూస్ అనమాట ఉద్యోగులకు సంబంధించి ఏపీలోని. సో అందుకే ఖచ్చితంగా ఆయన చెప్తున్నారు, ఎవరన్నా సరే సహనం లేకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే వారిని అయితే తొలగిస్తామని చెప్తున్నారు ఉద్యోగుల్ని. అలాగే తొలగించడం కూడా జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరు గమనించాలి ఉద్యోగులు అందరూ. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.